Janasena, T D P, Janasena and B J P party తరఫు నుంచి నుంచున్న వంశీకృష్ణ సతీమణి పద్మజాని. ఇక్కడ ముప్పై ఒకటో వార్డు నుంచి ఈరోజు క్యాన్వాసింగ్ డోర్ టు డోర్ చేస్తున్నాము. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా చాలా మంచి స్పందన ఇచ్చి, వంశీ గారిని బాగా ఆదరించి ఆయన గెలిపిస్తామని ప్రతి ఒక్కరు నాకు మాట ఇస్తున్నారండి. అండ్ ఈసారి వంశీ గారు చాలా గట్టిగా పోటీ చేసి బాగా గెలుస్తారని కూడా నమ్మకం ఇస్తున్నారు. Thank you for their support. కూటమి రావాలని అందరూ ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు, మార్పు కావాలని కోరుకుంటున్నారు. జై జనసేన.
జై జనసేన.